రాజ్యాంగ హక్కుల సాధన కోసం ఈ నెల 26న హలో మాల చెలో ఢిల్లీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని ఆంధ్ర మాల మహానాడు వ్యవస్థాపక అధ్యక్షులు సిద్ధాంతుల కొండబాబు అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలంలోని జొన్నాడ గ్రామంలో ఆంధ్ర మాల మహానాడు జిల్లా కార్యదర్శి దడాల చంద్రరావు, మాల మహానాడు మండల ఉపాధ్యక్షులు గంటా మనోహర్ దాస్ ఆధ్వర్యంలో హలో మాల చెలో ఢిల్లీ రాజ్యాంగ హక్కుల సాధన సభ కరపత్రం విడుదల చేశారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడారు. మాలల రాజ్యాంగ హక్కుల సాధన కోసం హలో మాల చెలో ఢిల్లీ కార్యక్రమం నవంబర్ 26న నిర్వహించడం జరుగుతుందన్నారు. మాలలపై జరుగుతున్న అక్రమాలను నిలదీస్తూ రాజ్యాంగ విరుద్ధంగా జీవో 99 రోస్టర్ విధానాన్ని తిరిగి పునర్సమీక్షించాలని, అలాగే ఎస్సీ రిజర్వేషన్ 15 నుంచి 20% పెంచాలని డిమాండ్ చేశారు. నూతన పార్లమెంట్ భవనానికి అంబేద్కర్ పేరు పెట్టాలని, భారత కరెన్సీ నోట్లపై అంబేద్కర్ చిత్రం ముద్రించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Bahujana army state working president Boni Sanjay Kumar, Andhra Mala Mahanadu కార్యదర్శి వాడే సురేంద్ర, బహుజన ఆర్మీ నాయకులు బోని ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ఈ జొన్నాడ నా సోదరులకు, నా సోదరిమణులకు, వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక జైభీం తెలియజేస్తున్నాను. ఈ నెల 25వ తారీఖున ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ చలో ఢిల్లీ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ అంతా కూడాను మాలలందరూ ఐక్యతగాను కదిలి వస్తున్నారు. ఈ ఐక్యత అనేది కుట్రపూరితంగా, రాజకీయపూర్వకంగా చేసినటువంటి కుట్రను విడగొట్టే విధంగాను అనేక మంది మాల నాయకులందరూ ఏకస్తులయ్యి చలో ఢిల్లీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఖబర్దార్ రాజకీయ నాయకులారా, ఇకనైనా మీ యొక్క రాజకీయ ఆలోచనలు మానుకుని ఐక్యతగా ఉన్నటువంటి 59 కులాలను విడదీస్తే ఊరుకునేది లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడి నుంచి కూడా తమ్ముళ్ళు అందరూ కూడా చాలా మంది ఢిల్లీ ప్రోగ్రానికి రావడానికి ఇది చేస్తున్నారు. మరి ముఖ్యంగా మరి కొన్ని డిమాండ్లు పెట్టడం జరిగింది. ఆ డిమాండ్లు ఏదంటే చేయాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా 60 నుంచి 90 లక్షలు ఉన్నటువంటి మాలలను ఇక్కడ రాజకీయ పార్టీలు కూడాను చాలా చిన్న చూపు చూస్తున్నాయి. కాబట్టి దారి జాగ్రత్త రాజకీయ నాయకులకు ప్రతి పార్టీ కూడా ఇదే మా హెచ్చరిక. ఇక్కడి నుంచి మాలలందరూ కూడా ఆంధ్రప్రదేశ్లోని 26 జిల్లాల్లో ఉన్న నాయకులందరూ ఏకస్తులై వస్తున్నారు. ఖబర్దార్ అని చెప్పేసి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను. అదేవిధంగాను ఈ యొక్క కార్యక్రమంలోని ఇప్పుడు ఉన్నటువంటి చలామణి అవుతున్న కరెన్సీ నోట్ల పైన అంబేద్కర్ యొక్క చిత్రపటాన్ని వేయాలని, అదేవిధంగాను భారత రాజ్యాంగం ఉంది, ఆ రాజ్యాంగాన్ని పాఠ్య పుస్తకాల్లోని అన్ని భాషల్లో కూడాను ముద్రించి ప్రతి స్కూల్ కూడా అందజేయాలని చెప్పి కోరుతున్నాము. ఇలాగ అనేక డిమాండ్లు పెట్టి ఈ కార్యక్రమాన్ని ఢిల్లీ ప్రోగ్రాము 25, 26 కూడా పెట్టడం జరిగింది. భారత రాజ్యాంగాన్ని కూడా కాపాడుకునే హక్కు మనకు ఉంది. మన హక్కును మనం కాపాడుకోవాలి, మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి.